హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గారెలండి. కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. సగ్గుబియ్యంతో ఇలా ఒకసారి కొత్తగా చేయండి, చాలా రుచిగా ఉంటాయండి. సగ్గుబియ్యం మనం తింటుంటే తగిలైతే సూపర్ టేస్ట్తో ఉంటాయి. ఇవి ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇలా మీరు చేసుకోండి. పిల్లలు ఏదన్నా కావాలని అడుగుతారు కదా, మనం ఇది స్నాక్ రూపంగా చేసి మనం పెట్టచ్చు. చాలా రుచిగా ఉంటాయండి కరకరలాడుతూ. చూడండి ఎలా చేసిందన్నది ఈజీగా వీడియోని కిట్ చేసుకుంటా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూడొచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. సూపర్ ఉంటుందండి గారెలు అయితే కరకరలాడుతూ. చూడండి, మీకైతే ఆ సౌండ్ నేను వినిపించలేదు, మాకు కొంచెం డిస్టర్బెన్స్ ఉండేనైతే చూపించలే. కరకరలాడుతూ అయితే చాలా సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసిందన్నది వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. మనం ఏ కప్పుతోటి బియ్యం పిండి తీసుకుంటామో అదే కప్పుతోటి హాఫ్ కప్పు సగ్గుబియ్యం, హాఫ్ కప్పు శనగపప్పు తీసుకొని ఒక 1 అవర్ ముందు మనం ఇవి నానబెట్టుకోవాలి. ఒక 1 అవర్ నానితే సరిపోతాయి. ఇప్పుడు అవి పక్కకు పెట్టుకొని మిక్సీ జార్లో ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 ఎల్లిగడ్డలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. అట్లనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చపచ్చ పట్టుకున్నాక మళ్ళీ హాఫ్ కప్పు పల్లీలు తీసి దాన్ని పట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒకటి ఎడల్పు గిన్నె తీసుకొని దాంట్లో 4 కప్పుల మనం వరిపిండి బియ్యపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా కారము, అంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. 2 స్పూన్ల సాల్టు. మనం పచ్చిమిర్చి పట్టినాం కదా, దాంట్లో వేయలేదు కదా, అందుకే 2 స్పూన్లు వేసిన. ఇప్పుడు కొంచెం ఒక చిటికెడంత పసుపు, ఒక స్పూను ఓమ వేసుకోండి. మనకు అరుగుదలకు మంచిది, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు 2 స్పూన్ల నువ్వులు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరాకు చిన్న కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మనకు పప్పును సగ్గుబియ్యం నాణ్యయి అవిటిని వాటర్ అంపేసి అవిస్తాం, అందులోనే వేసుకోవాలి. సగ్గుబియ్యం మంచిగా నానాలి. ఇప్పుడు మనం పట్టుకున్న పల్లీలది ఉన్న పచ్చిమిర్చిది అదంతా అందులో వేసుకోవాలి. మనకు పల్లీలు పైనగా దంగద్దు, కొంచెం కచ్చపచ్చి ఉండాలి. ఇప్పుడు ఒకసారి పొడిపిండి అంతా అట్లా కలుపుకోండి. మనకు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి పొడి పిండినే.
చూడండి, అట్లా మనం కొత్తిమీరకు కరివేపాకు వేసినాం కదా, అందులో పదన ఉంటుంది. పిండి కొంచెం పచ్చిగా అవుతుంది. వాటర్ అందుకే చూసుకుంటూ వేసుకోవాలి. అందుకే పొడి పిండి ముందుగా కలుపుకుంటే మనకు అందాజ అన్నది తెలుస్తుంది. చప్పగా గిట్ల ఉన్నదా అన్నది చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. చప్పగా ఉంటే వేసుకోండి. నాకు కొంచెం చప్పగా ఉంది కాబట్టి కొంచెం ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాం మళ్ళీ సాల్టు. ఇప్పుడు అంతా కలుపుకున్నాక మనం ఇందులోకి బటర్ తీసుకోవాలి. బటర్ అయినా పర్లేదు, మీకు ఆయిల్ బటర్ లేకపోతే ఆయిల్ ఒక పావు కప్పు దాకా కొంచెం వేడి చేసేసుకోండి. ఇప్పుడు బటర్ అంతా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు అంతా కలిపినాక మనం వేడి వాటర్ వేసుకోవాలి. నేను నీళ్ళు వేడి చేసుకున్నా. వేడి వాటర్ని కొన్ని కొన్ని వేసుకుంటా పిండి కలుపుకోవాలి. మనం డైరెక్ట్ చేయి పెడితే కాలుతుంది. కొద్దిగా పిండి దాని మీద వేసుకుంటే చల్లగా అవుతుంది. అప్పుడు పిండిని మంచిగా కలుపుకోండి. చూడండి, కొంచెం కొంచెం కలుపుకోండి, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా. మీరు ఎక్కువ చేసేటట్టుంటే పిండి అంతా అట్లా పొడి పొడిగా ఉంచుకొని కొంచెం కొంచెం కలుపుకోండి. మనం కొద్దిగానే చేస్తున్నాం కాబట్టి పిండి అంతా ఒకేసారి కలుపుకోవచ్చు. కేజీ దాకా చేసేటట్టుంటే ఒకేసారి కలుపుకున్నా పర్లేదు. ఎక్కువ చేసేటట్టుంటే ఇట్లా పొడి పిండినే పక్కకు కొంచెం ఉంచుకొని మనం కొద్దిగా తడుపుకొని పిండిని ముద్దలు చేసుకొని గారెలు చేసుకోవాలి. ఒకేసారి తడుపుకుంటే పిండి లూజ్ అయిపోద్ది. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటే పిండి అంతా బాగా కలుపుకోండి. చాలా బాగుంటాయి, తప్పక ట్రై చేయండి. మనకు పండుగ వస్తుంది కదా దసరా, ట్రై చేయండి ఇట్లా సగ్గు బియ్యంతో. పిల్లలు వస్తారు కదా హాస్టల్ నుంచి, హ్యాపీగా తింటారండి, చాలా బాగుంటాయి. మనం పిండి అంతా అట్లా కలుపుకోవాలి. చూడండి, అంత సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దాన్ని పక్కకు తీసుకొని మిగతా పిండి సుధా కలుపుకుందాము.
దీని సుధం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మెత్తగా కలుపుకోండి. మిగతా పిండి అంటే నేను కొంచెం దాంట్లో కలపరాక కొంచెం పక్కకు ఉంచుకున్నా కదా, దాన్ని అంటున్నా. ఇప్పుడు రెండు కన్నున వేసుకొని మనం అందు నుంచి కొంచెం పిండిని మళ్ళీ కొంచెం మెత్తగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసుకున్నా మనకు అవి ఆరిపోతాయి ముద్దలు, అందు గురించి కొంచెం కొంచెం చేసుకోవాలి. అంత ఉంచుకోండి, మనకు మీడియం సైజ్ వస్తుందండి. చిన్నగా కావాలనుకుంటే ఇంకా కొంచెం చిన్నగా పిండి ముద్ద తీసుకోండి, కొంచెం పెద్దగా కావాలనుకుంటే కొంచెం పెద్దగా తీసుకోండి. ఇదైతే మీడియం సైజ్ వస్తుంది. చూడండి, కొన్ని వేసుకున్నాక దాని మీద ఒకటి క్లాత్ కప్పి ఆరిపోకుండా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దాన్ని అట్లా కట్ చేసుకోవాలి. లేకపోతే క్లాత్ మీద కానీ క్లాతింగ్ కవర్ కానీ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ పాకెట్ మీద చేస్తున్నా. చూడండి, ఇదైతే ఈజీ. చెంబు ఇట్లా ఉంటుంది కదా, మనకు ప్రతి ఇళ్ళల్లో ఉంటుంది ఇట్లా ప్లాట్గా ఉన్న చెంబు. దాన్ని తీసుకొని దాంతో మనం ఒక్కసారి ప్రెస్ చేస్తే అయిపోద్ది, మనకు ఎక్కువ చీమ పడడం అవసరం లేదు. చూడండి, మనకు చక్కగా గారెట్ చేస్తుంది. అన్నీ అట్లనే చేసుకోవాలి. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఇట్లనే చెంబుల పట్టే చేస్తాము, సౌండ్ అయితే ఎక్కడికో పోయేది. కానీ ఇప్పుడు మిషన్లు అవి ఇవి వచ్చినాయి కదా, దీంతో చేసుడు మానేసిండ్లు. కాకపోతే ఇలా చేస్తే ఈజీగా మనం అటు పెట్టి ఇటు పెట్టి తీయకుండా మనకు ఈజీగా పిండి ముద్ద పెట్టేసుకొని ఒక్కసారి ప్లేట్ చేసుకుంటే అయిపోద్ది. మిషన్ కంటే ఈజీగా చేసుకోవచ్చు దీంతో, చెంబుతోటి. చూడండి, మనకు ఒక్కసారికే ఎట్లా వస్తున్నాయో రౌండ్గా. మిగతా పిండి సుధం అన్నీ అయ్యే విధంగా చేసుకోవాలి. అట్లా వేసుకొని ఒకసారి ప్రెస్ చేసుకుంటే అయిపోద్ది, ఈజీగా గ్యార్ అయిపోద్ది. చూడండి, ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లకు తీసుకోవాలి. మనం 2 ప్లేట్లలో చేసుకొని వీటిని ఫ్రై చేసుకున్నాక మిగతా ఇసు చేసుకోవచ్చు. లేకపోతే ఎవరన్నా చేసేటోళ్ళు ఉంటే చేస్తుంటే మనం ఇటు ఫ్రై చేసుకోవచ్చు.
ఇప్పుడు డ్రిపాయికి ఆయిల్ పెట్టేసుకొని మనం వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ప్లేన్ హైలో ఉంచకండి, బాగా లో వద్దు, బాగా హైలో వద్దు, మీడియంలో ఉంచుకొని మనం వీటిని క్రిస్పీగా అయ్యేదాకా వీటిని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మనం వీటిని వేసుకుంటా అప్పుడే కొంచెం క్రిస్పీగా ఉంటాయి మంచిగా. మనం నిదానంగా వీటిని ఫ్రై చేసుకుంటే చూడండి మంచి కలర్ వచ్చేదాకా ఉంచుకొని తీసుకోవాలి. ఒక జాలి బుట్టిలు వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే వెళ్ళి బయటికి వెళ్తుంది. చూడండి నేనైతే 4 4 వేసిన. పెద్ద కంచుడు అయింది ఉంటే కొన్ని ఎక్కువ వస్తే వేసుకోవచ్చు. అన్నీ ఇలాగే మంచిగా ఫ్రై చేసి తీసుకోండి, సూపర్ ఉంటాయండి. సగ్గుబియ్యం, పల్లీలు, మనకు శనగపప్పు అన్నీ వేసినాం కదా, సూపర్ టేస్ట్ ఉంటాయి. అన్నీ అలాగే ఫ్రై చేసి తీసుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటాయండి, కరకరలాడుతూ. ఇలా ఒకసారి తప్పక ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చూడండి మనకు సగ్గుబియ్యం ఎలా ఉన్నాయో, తింటుంటే సగ్గుబియ్యం పల్లీలు తగిలి సూపర్ టేస్ట్ ఉంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుంది. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఒక లైక్ ఇస్తే ఎలా కుదిరింది అన్నది కామెంట్స్ చేయండి, ఎలా ఉన్నాయని. చూడండి కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి మనకు తింటుంటే. చూడండి ఎంత కరకర ఉన్నాయో. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి.